Hi, welcome to Radhika Rangavalli. అందరు ఎట్లున్నారు? ఇలా మంచిగా ఉన్నారా? మేము కూడా మంచిగానే ఉన్నాం. ఇదైతే Farmhouse లో అనమాట. మొన్న వెళ్ళినాము.
కార్తీక పౌర్ణమి రోజు బయట దీపాలు పెట్టినా చూడండి. చంద్రుడు చూడండి ఎంత బ్యూటిఫుల్ అంటే అంత బ్యూటిఫుల్. ఇప్పుడు వెయ్యి స్తంభాల గుడికి స్టార్ట్ అయినాం. ఇక్కడ చాలా ఇయర్స్ అవుతుంది అసలు వెళ్ళక. ఇక్కడే చూపిస్తా, అక్కడికి వెళ్ళినాక కూడా సాధ్యమైనంత వరకు తీస్తా, ట్రై చేస్తా. మస్తు మంది ఉంటారు.
అప్పుడు ఎన్ని కలిసిన వెయ్యి స్తంభాల గుడికి వచ్చినాం అండి. ఎంత లైన్ ఉందో, ఏ యాళ్ళు అవుతుందో. ఇక్కడికి ఉంది, ఆల్మోస్ట్ బయటికి ఉంది అనమాట. బయట వరకు లైన్ ఉంది. ఏ పన్నెండు అవుతుందో ఏమో.
లోపల పోయినాక మంచిగా తీసుకో.
Line line line. దర్శనం అయ్యింది ఇప్పుడే, మంచిగా అయింది. అభిషేకం కూడా చేసినాం కదా డియర్.
మంచిగా ఫుల్ హ్యాపీ అనిపించింది.
నీడొస్తుంది.
యాక్చువల్గా అసలు నేను ఇవాళ ఇంట్లో అనుకున్నా రాధిక డియర్ వస్తారని తెలియదు అసలు. దేవుడు ఈ రకంగా తప్పి తప్పించుకున్నాను నన్ను.
రప్పించుకున్నారు. నేను సడన్గా కాల్ చేసిన, అరే కాల్ చేస్తే ఎట్లాగో వెళ్తారు కదా అని డౌట్తో కాల్ చేసిన. మంచిగా కుదిరింది, మంచిగా దర్శనం అయింది, అభిషేకం అయింది. ఎంత అదృష్టం.
అవును, అంతా మంచి జరిగింది, సూపర్.
అవును, టెంపుల్ ఇలా వెలిగిస్తూ ఉన్నారు. ఇంకా కూడా ఇంకా కూడా వస్తూనే ఉన్నారు. ఓం క్లీం నమః శివ. వెయ్యి స్తంభాల గుడిలో ఎప్పుడు కూడా పౌర్ణమి, శివరాత్రి ఇట్లా చాలామంది ఉంటారనమాట. ఆ రోజు కూడా చాలామంది ఉంటుండే. ఇంకా పొద్దున మేము అదే అదే రోజు వెళ్ళినాము. ఇంకా పొద్దున వీలుగా వీలు అవ్వలేదు, ఎందుకంటే ఇంకా ఇంట్లో పనులు ఉంటాయి కదా, దర్వాజాలకు పూలు గుచ్చుకోవడమైనా ఏదైనా కూడా. ఇంకా అప్పుడు ఏనైతే కలిసినాం, ఇద్దరం మంచిగా దర్శనం చేసుకున్నాం, మంచిగా అనిపించింది. ఇది ఎప్పుడు మెమరీగా ఉంటుంది. ఇంకా
ఏదైనా జాతరలకు గిన్నె పోతే అట్లా బాగా అలవాటైంది. అబ్బో చీకటి.
ఇక్కడ ఇంకా టెంపుల్కి వెళ్ళి రండి డియర్ ఇంటికి అని అంటే ఇంకా వెళ్ళినాం అనమాట. డిన్నర్ చేస్తున్నాం.
అప్పుడే వాళ్ళ ఇంటికి వచ్చినాం, తింటున్నాం. ఇక్కడ నుంచి
ఎప్పుడో చెప్పే డైలాగ్ అని అనుకోకండి, కానీ నా మనసులో మాట ఇట్లా చెప్పాలనిపిస్తుంది కదా. నాకు వైటీలో పరిచయమైన వాళ్ళలో అసలు అందరూ కూడా ఇప్పటివరకు ఎంత మంచి బెస్ట్ ఫ్రెండ్స్ అంటే అంత మంచి బెస్ట్ ఫ్రెండ్. అందులో అప్పు డియర్ ఫస్ట్ కలిసింది అప్పు డియర్ని అండ్ అన్నయ్యని మా ఫ్యామిలీలో ఫంక్షన్లో అనమాట. అది కూడా ఫ్రెండ్షిప్ డే రోజు. ఇది కూడా ఇంకా ఎప్పుడు మెమరీ మెమరీ ఉంటుంది, ఎందుకంటే ఆ రోజు ఇంకా పౌర్ణమి కదా, మంచిగా దర్శనం అయింది, ఇంటికి వచ్చినాము అట్లా. అండ్ ఇంకోటి వైటీ ఇచ్చిన అన్న, అసలు శ్రీనివాస్ అన్న అయితే అసలు చెప్పనవసరమే లేదు. అంత అసలు నాకైతే మస్తు అంటే మస్తు హ్యాపీ అనిపిస్తుంది అన్నను చూస్తే, ఏదో సొంత ఇంట్లో అన్నయ్యని అట్లా ఆ ఫీలింగ్ వస్తుంది అనమాట.
అమ్మ ఇంకా అక్కడ ఉన్నది గడ్డి, అదంతా వీకాలి ఇప్పుడు. అదేమో కందగడ్డ, ఇంత చిన్న మొక్క పెడితే ఇంత వాకింది, ఇదంతా అవుతుంది. ఇదంతా గడ్డి వీకిన ఇంతసేపు మస్తలు ఏంటో ఏమో, మస్తు అంటే మస్తు గడ్డి వచ్చినప్పుడల్లా వీక్తూనే ఉన్నా. ఇవన్నీ బెండకాయలు కొంచెం ముదిరినాయి, కొన్ని తెంపిన. ఇంగో గడ్డి ఇంతసేపు ఇదంతా ఫుల్ గడ్డి ఉండే. ఇంకో చేతులు అంజీర్ చెట్టు, ఇదేమో బ్లూబెర్రీ, మస్తు పెద్దగా అవుతున్నాయి కొమ్మలు మాత్రం. ఇంత చెట్టు కొంచెం ఇంతంత పెడితే పెద్దగా అవుతుంది. ఈ కందగడ్డ తీగ ఎక్కడికి వాకుతుందో ఏమో. కాకపోతే మార్చిలో తెంపేయమంటారు కదా, తవ్వచ్చు. ఇది ఒక్కటి రావట్లేదని గట్టిగా ఉంది, ఆకులు తెంపేసిన, పెద్ద పెద్ద ఆకులు ఉండే, ఇది అస్సలే రావట్లేదు. ఇట్లుంటుంది అన్నమాట. Farmhouse అనగానే సంబరపడద్దు, మస్తు అంటే మస్తు గడ్డి ఉంటుంది. అమ్మా అమ్మ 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 ముళ్ళులు దీన్ని వదిలిపెట్టినా, అబ్బో చీమలు, అమ్మా అమ్మ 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 దీన్ని వదిలిపెట్టిన నాకే గుచ్చింది చూసారా. ఇది లాగుతుంటే వస్తలేదు, సరేలే అని వదిలిపెట్టిన, గుచ్చుకున్నది. అబ్బా గ్రాస్ మాత్రం మంచిగా వచ్చింది, మంచిగా అంటే మంచిగా వచ్చింది. బంతిపూలు అయితే అసలు ఏం పూసినా పూసినాయి అంటే మస్తు అంటే మస్తు పూసినాయి. అసలు ఎంత అందంగా ఉన్నాయో.
నోములకి ఇవే అవో దర్వాజాలకు పెట్టిన, గేట్కి పెట్టిన మంచిగా. నిన్న పౌర్ణమి కదా, అన్నీ తెంపి కుచ్చిన. మళ్ళీ మాకు ఇప్పుడు సట్టివారాలు ఉంటాయి, సట్టివారాలకు కూడా అవుతాయి. ఇంకా ఇటు సైడ్ పీకాలి. ఇంకా ఇంకా ఎంత గడ్డి ఇట్లా పెరుగుతుంది అనమాట. వచ్చినప్పుడల్లా చేస్తూనే ఉన్నాం. ఎంత పెద్ద మందారో చూడండి. నిన్న ఒకటి పూసిండే నిన్న వచ్చినప్పుడు. ఒకవైపు అయింది, అటువైపు అయింది అంతా పీకడం గడ్డి. ఇటువైపు ఉంది ఇక, ఇటువైపు చాలా ఉంది. ఇదంతా చామగడ్డ పెట్టింది అమ్మ అక్కడ వరకు. అవేమో ఉత్తగానే మా ఐజోన్నలు వేస్తే మంచిగా వచ్చినాయి. ఇది జిన్న చెట్టు అనుకుంటా, చెట్ల పేరే మర్చిపోయినా అబ్బా. ఇవి ఉత్తగానే జిన్నకాయలు మొన్న తెచ్చుకుంటే ఉత్తగానే ఇటు ఇసిరేసిన, తినేసి మంచిగా మొలిచినాయి. ఇదేమో స్టార్ ఫ్రూట్. ఫుల్ చీమలు అమ్మ అమ్మ. ఇది ఆవాల ఆవాల మొక్క అనుకుంటా. అబ్బో చీమలు చల్లగుండా. ఈ గోకర గోకరకాయలు ఒక నాలుగైదు సార్లు తెంపుకపోయినా ఇవన్నీ తెంపేయాల్సిందే ఇక. అదే గోరుచిక్కుడుకాయ అంటారు కదా. ఈ చెట్టు మంచిగా పిందొస్తుంది, కాకపోతే చీమలు పడుతున్నాయి ఇట్లా. ఇగో ఇట్లా చీమలు పడుతున్నాయి ఈ చెట్లకి, పిందెలు వస్తున్నాయి మంచిగా. ఇదేమో చెట్టు అది మన సపోటా సపోటా. ఇంకా ఇవన్నీ సిట్అవుట్లో ఇవన్నీ క్లీన్ చేయాలి. ఇవన్నీ తీసి అటు సందులో అటువైపు పెడదామని చూస్తున్నా. ఈవినింగ్ అయితే ఇట్లుంటుంది, పిచ్చుకల సౌండ్స్ భలే అనిపిస్తుంది అబ్బా నిజంగా. ఈవినింగ్ మాత్రం, మార్నింగ్ ఈవినింగ్ ఒక ఆఫ్టర్నూనే బోర్ కొడుతుంది. బోర్ కొట్టకుండా ఈ గడ్డంతా పీకచ్చు మంచిగా. పని పని ఉండదు అన్నట్టు ఏం లేదు, పని ఉంటుంది. తొండ తొండ ఉడత ఉడత. ఇక్కడ నుంచి వ్యూ చూడండి ఎంత బాగుందో. ఇవి వచ్చినాయి. ఇది ఇది ఈ తీగ రావాలి రావాలి అనుకున్నా, మంచిగా మొలిచింది. ఇవి మా అమ్మ ఏం చేస్తుంది అంటే నాకు పంపిస్తుంది అనమాట. అక్కడ అక్కోళ్ళ ఇంటి దగ్గర మంచిగా చెట్టు ఉందన్నమాట, అక్కడ నుంచి తెచ్చుకుంటా నేను, టీ చేసుకుంటా. ఇది చాలా హెల్దీ, శంకు పుష్పం అంటారు కదా, అయితే వచ్చింది ఫైనల్లీ. ఇంకొకటి ఇంకొకటి వామాకు, వామాకు కూడా వస్తుందో రాదో వస్తుందో రాదో అనుకున్నా, మంచిగా వచ్చింది. ఇది గుర్తుందా మీకు? మా అమ్మమ్మ వాళ్ళ దగ్గర నుంచి తెచ్చిన ఒక ఫంక్షన్కి వెళ్ళి, మా మామయ్య మా అత్తమ్మ వాళ్ళ మామయ్య వాళ్ళ ఇంటి దగ్గర నుంచి మంచిగా వచ్చింది వామాకు. అసలు ఎంత స్మెల్లో. ఇది ఒకటి వచ్చింది. ఇక్కడ పపాయ, పపాయ కూడా ఊరికనే తిని గింజలేస్తే మంచిగా వచ్చింది. ఈ హ్యాంగింగ్స్ ఒకటే ఇవి ఎండిపోయినట్టు కొంచెం ఇట్లా అయిపోయినాయి అనమాట. అంటే వాటర్ పోసేటోళ్ళు ఎవరు లేరు కదా అట్లా. ఈ పొయ్యిలకు ఎప్పుడు ముహూర్తం వస్తుందో వీటి మీద ఉండడానికి. అమ్మా యాక్చువల్గా వీటి ప్లాను నాది ఇక్కడ అనమాట, ఇక్కడ ఇక్కడ సెట్ చేయాలని ఉండే, చెయ్యాలి ఇక్కడ ఫైనల్గా. ఇది సన్నజాజి ఒక్కటి ఇట్లా అవుతుంది, మీకు తెలిస్తే చెప్పండి, ఎందుకో తెల్ల మచ్చలు వస్తున్నాయి. ఫస్ట్ రాగానే కూడా నేను ఆ వీడియోలో కూడా చెప్పిన, నర్సరీ అబ్బాయికి పేరు మర్చిపోయినా, నువ్వు చూస్తే చెప్పు, విజయ్ విజయ్ అనా విజయ్ కాదనుకుంటా, ఇట్లా వచ్చింది ఇది మార్ వేరే మొక్క ఇవ్వు నాకు అని చెప్పిన. చూడు ఎట్లా తెల్లగా ఉందో. ఆ రోజు నేను చేంజ్ చేయమని చెప్పిన, కాకపోతే ఇస్తానాడు, అడుగుతా నెక్స్ట్. ఇంకా వేరే మొక్క మొత్తం ఇట్లా తెల్లగా వస్తుంది. అయ్యో మరి ఏంటో ఇది, దీనికి ఏమైందో ఏమో కానీ నేను వచ్చినప్పుడు ఆకులు అన్నీ చుంచేసిన, మళ్ళీ ఈ ఆకులు కూడా ఇట్నే వస్తున్నాయి. ఫస్ట్ ఇవి ఇట్లా ఉండే, ఇట్లా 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 ఈ ఆకులన్నీ తుంచేసిన. ఏమో ఇదొకటి అడగాలి.
ఇక్కడేమో పూల్లో వాటర్ బయటికి తీస్తున్నాం అనమాట. ఇంకా అందుకే వచ్చినాము పూల్ కోసమే, ఇందులో వాటర్ తీద్దామనేసి మోటార్ పెట్టేసి ఇంక ఇట్లా తీస్తున్నాము. ఇంకా చాలా వర్క్ ఉంది Farmhouse లో, బట్ ఇటువైపు కాన్సన్ట్రేషన్ పెంచినాము, ఎందుకంటే పిల్లలకి ఎగ్జామ్స్, పెద్ద టెన్త్ క్లాస్ కదా, ఆల్రెడీ చెప్పిన, మరి మళ్ళీ చెప్తే బాగుండదు. ఇక్కడైతే దోశకు నానబెట్టిన, ఎంత అసలు ఏమో నాకు తెలియదు కానీ ఇక్కడ కూడా అదే విధంగా ఉంటుంది, బ్రౌన్ రైస్తోనే వేస్తాను నేను దోశ. బట్ అక్కడైతే అసలు ఏంటో అసలు ఆ నేచరో మరి ఏమో తెలియదు కానీ ఆ ప్రకృతి ఇంకా ఇంకా అసలు ఇంకా ఎంత మంచిగా పర్ఫెక్ట్గా వచ్చినాయో దోశలు అయితే. ఇంకా చట్నీ చేయలేదు, ఆలు కర్రీ ఉంటే ఇంకా అదే అడ్జస్ట్ అయిపోయినాము. పిల్లలు ఉంటేనేమో అన్నీ చేస్తా, ఇంకా మేమే కదా అని మేమేమే అట్లా అడ్జస్ట్ అవుతాం అనమాట. సో ఇది ఇక్కడైతే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్ అనమాట, ఫ్యామిలీ వచ్చిండే.
ఇంత టచ్ ఉంది.
సో ఇంకా ఇట్లా మాట్లాడి అంతా తిరిగి చూస్తున్నారు అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యిండు అన్నయ్య వాళ్ళు కూడా. సో ఇట్లా టెంపుల్కి వచ్చినాం. మళ్ళీ నెక్స్ట్ డే ఫ్రైడే వచ్చిండే, భద్రకాళి అమ్మవారి టెంపుల్కి వచ్చినాము. ఇంకా కార్తీక మాసం కదా అనేసి ఇంకా వినాయక మన సంకటహార చతుర్థి రోజు కూడా వినాయకుని దర్శనం చేసుకున్నాం అనమాట. కాజీపేటలో స్పెషల్ టెంపుల్ ఉంటుంది, అక్కడ కూడా వినాయకుని దర్శనం చేసుకున్నాం. మంచిగా అనిపించింది. ఎప్పుడు ఇట్లా తిరగలేదు టెంపుల్స్, ఈసారి మంచిగా తిరిగినాం.
యాక్చువల్గా చెప్పాలంటే అసలు మస్తు అంటే మస్తు పని ఉంటుంది Farmhouse లో. ఇది సిట్అవుట్ ఏరియాలో కూడా మొత్తం క్లీన్ చేసిన అవన్నీ ఉండే. ఇంకా దీనికి ఇంకా ముగ్గులు వేసేది ఉంది సైడ్స్కి, ఆ సైడ్స్కి కనిపిస్తుంది కదా, వాటికి కొంచెం అట్లా ముగ్గులు వేయాలి డిజైన్స్. ఇంకా ఫుల్ అంటే ఫుల్ పని ఉంటుంది అబ్బా, అసలు తెలియనే తెలియదు, టైమే తెలియదు అసలు Farmhouse లో ఉంటే. ఇక్కడ క్లీన్ చేసుకోవడము, అక్కడ Farmhouse లో క్లీన్ చేసుకోవడము, ఏంటో అసలు పోయినాం కానీ కొంచెం కూడా ఖాళీ లేకుంటుండే అనమాట. ఇంకా మార్నింగ్ అదంతా పని, ఈవినింగ్ ఏమో టెంపుల్స్కి వెళ్ళడము. బట్ అదొక తృప్తి అనమాట, నేచర్కి దగ్గరగా అనేసి ఆ ఫీలింగే వేరు అసలు. ఇక్కడేమో పిచ్చుకల సౌండ్స్ అయితే మస్తు అంటే మస్తు వస్తాయి, మంచిగా దగ్గరికి వచ్చి ఇట్లా కూర్చుంటే ఆ సౌండ్స్ వింటుంటే అసలు భలే అనిపిస్తుంది. ఇక్కడ గూడు కట్టుకుంటుంది పిచ్చుక.
గూడు కట్టుకుంటావా? కట్టుకో.
సో ఇక్కడైతే కొన్ని పిక్స్ అనమాట మధ్యలో యాడ్ చేసిన, అది తర్వాత మళ్ళీ వీడియోస్ కొన్ని పెట్టలేదని గుర్తొచ్చింది. ఇవైతే Farmhouse లో ఇక్కడ మా ల్యాండ్లోనే అనమాట, అన్నయ్యకి కౌలుకి ఇచ్చినామని చెప్పిన కదా, అక్కడ ఆ అన్నయ్య కొన్ని వేస్తారు. సో అక్కడ నుంచి ఇంకా ఎప్పుడు వెళ్ళినా కూడా కూరగాయలు తెచ్చుకుంటా ఫ్రెష్, అసలు ఎంత మళ్ళీ ఆర్గానిక్, మందులు కొట్టారు ఇంకా ఇంట్లో వాళ్ళకనేసి. ఇక్కడైతే కాజీపేట గణపతి దర్శనం చేసుకున్న అందరూ కూడా. చాలా ఫేమస్ ఈ టెంపుల్ కాజీపేటలో. మన భద్రాచలం నుంచి కూడా వచ్చిల్లు ఆ రోజు, నేనైతే చూసి షాక్ అయినా, ఎక్కడికి నుంచో వచ్చిల్లు, అంత దూరం నుంచి వచ్చారా అనుకున్నా. ఫస్ట్ టైం నేను వెళ్ళడం కూడా టెంపుల్కి.
అవదక్షిణాత్తాత్ అవచోర్ధ్వాత్తాత్ అవాధరాత్తాత్ సర్వతో మాం పాహి పాహి.
నైట్ అయితే ఇట్లుంటుంది. చలికాలం స్టార్ట్ అయింది కదా, ఫుల్ చలి. అమ్మో అదిగోండి కెమెరా, మేము ఇట్లా రాగానే కెమెరా అట్లా ఆన్ అవుతుంది అనమాట. ఎవరన్నా మనిషి ఎవరు వచ్చినా కూడా దానంతట అదే ఆన్ అవుతుంది. నేను మీకు ఒకటి చూపిద్దామని వచ్చిన. ఏంటంటే పక్కన ఇక్కడ వరి ఉంది. ఆ వరి అయ్యో ఏదో బంతిపూల తోటలాగా లేదు అక్కడ. అదంతా అసలు అక్కడ నుంచి చూస్తుంటే ఇంకా మస్తు అనిపించింది, ఇంటి ముందు నుంచి చూస్తుంటే. ఇట్లుంటుంది నైట్ టైంలో. మళ్ళీ ఆన్ అయింది రాగానే కెమెరా. ఇంతసేపు సిట్అవుట్ ఏరియాలోనే కూర్చున్నా మంచిగా. ఇంకా చలి పెడుతుందని ఇంతకుముందే లోపలికి వెళ్ళా. కప్ప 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 ఏ కప్ప.
ఇక్కడ నుంచి అబ్జర్వ్ చేయండి. అసలు ఇంకా చీకటి పడ్డా కానీ చీకటి పడ్డా ఒక ముందు సేమ్ బంతిపూల తోటలాగా ఉండే అక్కడ. అదంతా అది వరి అనమాట. అదే అది అది కాలేజ్. అంతా ముద్దుకు కూర్చుంది. ఎల్కతుర్తి సర్కిల్ అనమాట ఇది. జస్ట్ మాకు వన్ కిలోమీటర్ల అట్లుంటుంది అనమాట. వన్ కిలోమీటర్ ఇది ఎల్కతుర్తి సర్కిల్. ఎక్కువ ఇటే వస్తుంటాం అనమాట.
ఈడ
ఇటు ఎల్కతుర్తి తర్వాత హుజురాబాద్.
హుజురాబాద్ వస్తుంది, పెద్ద ఊరు, పెద్ద ఊరు అయితే హుజురాబాద్.
ఇటు ఇటు పోతే హుజురాబాద్ అంట. హుజురాబాద్, కరీంనగర్.
ఇంకా హైదరాబాద్ అయితే బయలుదేరినాము. ఫోర్ ఫైవ్ డేస్ ఉన్నట్టున్నాము Farmhouse లో అంతే. ఇంకా పిల్లలు ఉన్నారు కదా, పిల్లల దగ్గర అయితే అమ్మ ఉంది. సో మేము ఇట్లా వస్తాము ఎప్పుడు కూడా. ఎట్లా అంటే మన సిద్దిపేట ఇట్లా ఇట్లా వస్తాం అనమాట ఈ రూట్ నుంచి. అసలు భలే ఉంటుంది వ్యూ చూడండి, కొండలు ఎంత మస్తు అనిపిస్తుంది ఈ వ్యూ కూడా. గజ్వేల్ కూడా టచ్ అవుతుంది మాకు ఇక్కడ. లాంగ్ వీడియో అని అనుకోకుండా చూడండి కొంచెం. గుమ్మడికాయలు అయితే మస్తు అంటే మస్తు కాసినాయి. అసలు ఏం చేయాలో ఏమన్నా ఎవరన్నా చెప్పండి నాకైతే, టిప్స్ చాలా ఉన్నాయన్నమాట. సో కొత్త వాళ్ళు ఏమైనా చూసినట్లయితే please subscribe, like, share, comment. Thank you, thank you for watching.